బండి అయితే మళ్ళీ ఎక్కనండి వీడియో.
ఏగా పోనీ మొత్తం ఘాట్ సెక్షన్లో పడి తిప్పుతురు. గుట్టలు అన్ని గుట్టలే. శ్రీశైలం ఘాటు ఉన్నట్టే ఉంది. మో స్ట్రింగ్ ఈసొంటి ఘాట్ ఎక్కియాలంటే ఎనర్జీ ఉండాలని స్ట్రింగ్ తాగుతున్నావారా?
తాగు గడ్డలెక్కి.
ఫుల్ టర్నింగే గడ్డ.
వాడు పోతాడు అడ్డ పెట్టినాడు.
వాడు ఎక్కలేడు ఏంద్రా పుట్టోడు. బ్యాటరీ బండి అది నిమ్మలంగా ఎక్కుతాడు నీ గడ్డలు కూడా. అరే కూడా వాడు బైక్ కూడా వస్తుండే వాళ్ళు ఎడుకోటు.
దేశపు దరిద్రి పైన దాడి జరుగుతుందో తమ్ముడా, వీరుడవైరారో తమ్ముడా. మేమైతే ఎటో పోతున్నాము.
ఓహో గాడేంద్ర గడ్డపడి వస్తాడు లారోడు.
ఓ పార్కింగే మాలూమ్.
ఆరం కొడుతుండ ఆబ్రా బాబు, నువ్వు లైట్లు కొడుతుంటే. ఆడు వైర్ లేపి పట్టుకుని చూడాడా. పార్కింగ్ గిర్కింగ్ అంటే అవ్వడతలే ఆడ పైన. ఆడు గుంజి పట్టుకుంటే ఆ సందలంగా వస్తున్నాయి బండ్లు అన్ని.
మళ్ళా
ఆ కూడా ఆడు గుంజి పట్టుకుంటు చూడు. ఏం చెట్లు రే ఇట్లునే బా, ఏమన్నా మెరుస్తున్నాయి రా చెట్లు పచ్చగా.
ఘాట్ సెక్షన్ లో పోతున్నాం అయ్యా మంచిగా. పైన దాడి జరుగుతుందో తమ్ముడా, వీరుడవైరారో తమ్ముడా. అనాలి అయ్యా.
ఓ గువాహటి సిటీయే, గువాహటి సిటీ అవుట్స్కట్సే.
గువాహటి బ్యాక్ సైడ్ ఉన్నాం ఫ్రెండ్స్. ఇది బైపాస్ రోడ్ లాంటిది అనమాట. ఇది మేము కంపెనీకి వెళ్ళాము. కంపెనీ నుంచి అక్కడ అన్లోడ్ చేయమన్నారు. అంటే గోడౌన్లోకి వెళ్ళామని చెప్పారు. మేము కంపెనీ దగ్గరికి వెళ్ళాము. అక్కడ పేపర్లు తీసేసుకొని మనకి రిసీప్ట్ కాపీ, ఎల్ఆర్ కాపీ ఇచ్చి పంపించారు ఫ్రెండ్స్. అక్కడ గోడౌన్లో కాల్ చేసుకొని మళ్ళీ అస్సాం నుంచి గువాహటి నుంచి లోడు మాట్లాడాలి ఫ్రెండ్స్. ట్రాన్స్పోర్ట్ ఆల్రెడీ ఫోన్ చేసిన మాట్లాడినా చెప్తున్నారు. అన్లోడ్ అయినాక కాల్ చేయమన్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు అన్లోడ్కి పోతున్నాం మనం. 10 కిలోమీటర్స్ ఇదే రూట్లో వెళ్ళాలి. రైట్ లెఫ్ట్ సైడ్ వచ్చేసి అదంతా గువాహటి అనమాట. మన గువాహటి బ్యాక్ సైడ్ అంటే బైపాస్ రూట్లో ఉన్నాం మనం.
ప్రజెంట్ అయితే అన్లోడ్ పోతున్నాం. అన్లోడ్ అయిపోయినాక లోడ్ పోయేటప్పుడు మళ్ళీ ఒక వీడియో తీస్తాం ఫ్రెండ్స్. వ్యూస్ చూడండి ఫ్రెండ్స్, బాగున్నాయి ఇక్కడ. నాకైతే ఇందులో పోతుంటే ఏటూరునాగారం ఫారెస్ట్, అది చెర్ల రోడ్లో ఫారెస్ట్లో పోతుంటుంది ఫ్రెండ్స్. ఇది మన సైడ్ ఉంటాయి కదా, అలా ఉంది.
ఇంత పచ్చగా ఉంటే మన సైడ్ ఈ కాలం ఎండాకాలం.
అంటే ఫారెస్ట్లో ఉంటాయిలే ఎప్పుడో ఒకసారి. మనకి ఇది లోడ్ వచ్చేసి కలకత్తా హల్దియా నుంచి లోడ్ అయింది మనకి ఇది. ఇక వ్లాగ్స్ తీద్దామంటే అసలు టైం సరిపోలేదు, ఓపిక లేదు. అన్నయ్య డ్రైవ్ చేసేటప్పుడు నేను పడుకున్నా, నేను డ్రైవ్ చేసేటప్పుడు అన్నయ్య పడుకుండు. ఇక టైం వల్లే నాన్ స్టాప్ 2 డేస్లో వచ్చేసాం ఫ్రెండ్స్ ఇక్కడికి. హైదరాబాద్ నుంచి కలకత్తాకి 2 డేస్లో వచ్చినాం, కలకత్తా నుంచి గువాహటికి 2 డేస్లో వచ్చినాం. కాకపోతే మాకు హల్దియాలో అన్లోడ్ అయ్యి లోడ్ అయ్యేందుకు టైం పట్టింది. అన్లోడింగ్కి 1 డే వేస్ట్ అయిపోయింది, లోడింగ్కి 1 డే వేస్ట్ అయిపోయింది. ఇంకా.